హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ ఫ్రెండ్స్. ఇగోండి, మొన్న ఎనిమిదో తారీఖు సాయంత్రం పూట చూడండి వర్షం పడింది, ఫుల్గా గాలి వచ్చింది అనమాట. మబ్బులు చూడండి ఎలా పట్టినాయో, నల్లగా విపరీతమైన గాలి, వాన, ఉరుములు మెరుపులు అన్నీ వచ్చినాయి అనమాట. మీకు కూడా వచ్చినాయా ఫ్రెండ్స్? మాకైతే గుంటూరులో ఇలా జరిగిందనమాట. చూసేయండి ఫ్రెండ్స్, video vlog start అయిపోయిందనమాట.
పైకి పెట్టరా ఇంకా.
కెమెరా పైకి వద్దులే, కిందకని జనాలు కూడా
ఆ మబ్బు కనిపించేది. చూడండి ఫ్రెండ్స్, గాలికి మనుషులు కూడా ఊగిపోతున్నారు. ఏవుగనరా చూడండి, అదిగోండి.
కానీ మా ఎగ్జామ్
చూసాను. ఇస్తా వీడియో తీసేటప్పుడు రావు గాలి. ఏ ఆగు, ఇప్పుడే ఒక లైట్ వచ్చింది. ఆ లైట్లోనే
చూశారు కదా ఫ్రెండ్స్, ఇగోండి మబ్బులు చూడండి ఎంత నల్ల కారు మబ్బుల్లాగా ఎంత నల్లగా వచ్చినాయో. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కొంచెం నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంక నైట్ చూడండి కరెంటు కూడా పోయింది ఫ్రెండ్స్. ఇంక వంట చేసుకోవడానికి అయితే చాలా లేట్ అయింది అనమాట. కరెంట్ వచ్చినాక చేసుకున్నాము. ఎయిట్ థర్టీ నైన్కి అలా వచ్చింది అనమాట కరెంటు. సాయంత్రం ఐదింటికి అలా తీశాడు ఈ మబ్బులకి, వానకి, గాలికి. ఇంకా నైన్కి అలా మధ్య మధ్యలో ఇస్తున్నాడు, తీస్తున్నాడు. ఇంక కరెంట్ వచ్చినాక ఎయిట్ థర్టీకి అలాగా వంట చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఆ టైంలో ఇచ్చాడనమాట. ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయి ఈ వర్షాలకు మాత్రం ఫుల్గా ఎండలు అనమాట. అసలు మామూలుగా లేదు ఈ ఎండలకైతే, నీరసం వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా మెరుపులు మెరుస్తున్నాయో. మీకు కూడా పడ్డాయా ఫ్రెండ్స్ ఇలానే వర్షాలు? ఇదిగోండి ఇంకా కరెంట్ వచ్చిన తర్వాత ఎగ్ ఫ్రై చేసేసాను అనమాట. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు ఇంకా ఆకలి అంటున్నారని చెప్పేసి ఇంకా అన్నం ఎగ్ ఫ్రై చేసి అన్నం వండి తినేసాము అనమాట. ఇంకా కొంచెం కొంచెం మిగిలి ఇంకా అవి తీసి బాక్స్లో పెట్టేసి ఇంకా తెల్లారి తోముకుంటాను అనమాట గిన్నెలు. ఇదిగోండి ఇంకా నైట్ నైటే నానబెట్టుకున్నాను సబ్జా గింజలు, తెల్లారి తాగుతాను అనమాట. ఈ ఎండలకి నేను సబ్జా వాటర్ తాగుతాను, ఇంకా అందుకని నైటే నానబెట్టుకున్నాను. ఇదిగోండి ఇంకా తెల్లారి మార్నింగ్ వీళ్ళ బాక్సుల్లో కానీ కూరగాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. టమాటాలు, చిక్కుడుకాయలు, దొండకాయలు తీసుకున్నాను అనమాట. మా అబ్బాయి అవే తీసుకోమన్నాడు. ఇంకా టమాటాలు ఇరవై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఇంక గోరు చిక్కుడుకాయలు కారం చేయమన్నాడు, దొండకాయ ఫ్రై అనమాట. మా వాళ్ళకి దొండకాయలు, బెండకాయలు ఇవే ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా క్యారేజీల్లోకి పనికొస్తాయి అని కూరగాయలు బండి వస్తే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అడుగున ఉన్నాయి అనమాట దొండకాయలు. ఇంకా పైన ఈ టమాటాలు, బెండకాయలు అన్నీ, చిక్కుడుకాయలు అన్నీ తీసేసి దొండకాయలు మాత్రం పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే కట్ చేసుకోవడానికి తొందరగా ఉండిద్ది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి కట్ చేసుకోవడానికి. అన్నీ రెడీగా పెట్టుకోవాలి మనం. అప్పుడప్పుడు అంటే అంతా హడావిడి అయిపోయిద్ది ఫ్రెండ్స్. ఇంకా అందుకని అన్ని ముందు రోజు నైటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. ఏమేమి చేయాలి ఏంటి అనేది. ఇగోండి ఇంక సపరేట్ సపరేట్గా పెట్టుకున్నాను అనమాట. టమాటాలు, చిక్కుడుకాయలు, దొండకాయలు అన్నీ విడివిడిగా పెట్టుకుంటే మనకు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది. అప్పుడప్పుడు అన్నీ వెతుక్కునే పని లేకుండా. మా అబ్బాయి నా పక్కన ఉండి చూడండి వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఊ ఊ అని మూలుగుతున్నాడు అనమాట. అస్సలకి ఏమి గోల గోల చేస్తున్నారు ఫ్రెండ్స్. మధ్యాహ్నం ఉంటాడు ఇంటి దగ్గరే, మార్నింగ్ కోచింగ్కి వెళ్ళి వస్తాడు కదా, లెవెన్కి వస్తాడు, ఎయిట్కి వెళ్ళి ఇంకా పదకొండింటికి నుంచి ఇంకా నా చుట్టూ తిరుగుతాడు పిల్లి పిల్ల తిరిగినట్టు తిరిగి ఇంక నాతో అల్లరి అల్లరి చేస్తాడు అనమాట.
ఇగోండి ఇంకా దొండకాయ ఫ్రై చేయాలి. ఈ కట్ చేయటానికే చాలా టైం పట్టిద్ది అనమాట. ఇంకా వీళ్ళ టిఫిన్లోకి చపాతీలు అనమాట కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్. ఇంకా మా వారు చపాతీలు చేయమంటే ఇంకా కరెంట్ లేదుగా, వానకి కరెంటు పోయింది కదా, ఇంకా చీకట్లో ఏం చేస్తాంలే అని ఇంకా అప్పుడప్పుడు చపాతీలు కొనుక్కొచ్చి మా వారికి కాల్చి ఇచ్చాను అనమాట ఎగ్ ఫ్రైలోకి. ఇంక తెల్లారి మిగిలిన తెల్లారి మా పిల్లలకి కాల్చి ఇచ్చాను అనమాట వాళ్ళ టిఫిన్ కింద. ఇగోండి ఇంక తెల్లారిందనమాట. ఇంక పొద్దున్నే లేచి ఇక బ్రష్ చేసి మొహం అది కడుక్కొని ఇంకా జుట్టు తల అది దూకుంటున్నాను. మా అబ్బాయి ఏమో ఇంకా బ్రష్ అది చేస్తున్నాడు అనమాట. పొద్దున్నే మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి కదా, కోచింగ్కి రెడీ అవుతున్నాడు అనమాట. ఎయిట్ కల్లా వెళ్ళాలి కదా, సెవెన్ థర్టీకి రెడీ అయ్యి బయలుదేరతాడు అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఎయిట్ అయ్యిద్ది అనమాట. ఇగోండి ఇంకా మా వారికి ఏమో జీలకర్ర జీరా జీరా వాటర్ రెడీ చేయాలి కదా ఫ్రెండ్స్. ఇంక అందుకని ఆ డబ్బాలో జీలక జీలకర్ర ప్యాకెట్ ఉంటే అది తీసుకొని ఇంకా కాస్తున్నాను అనమాట. చెంబులో ఒక గ్లాస్ నీళ్లు పోసి ఇంక స్టవ్ మీద పెడతాను ఫ్రెండ్స్. అవి కొంచెం మరిగిన తర్వాత జీలకర్ర వేసామనుకోండి, అది కొంచెం సేపు మరిగితే ఇంకా ఆ జీలకర్రలో ఉన్న ఫ్లేవర్ అంతా వాటర్లోకి దిగిద్ది అనమాట. ఈ ఆరోగ్యానికి చాలా మంచిది ఫ్రెండ్స్. మా వారు ఒక్కొక్కసారి ఒక్కొక్కరు తాగుతారు అనమాట. ఒకసారి జీలకర్ర అంటారు, ఒకసారి అల్లం అంటారు, ఒకసారి కొత్తిమీర పుదీనా వాటర్ ఇవ్వమంటారు, ఒకసారి ఏమో బూడిద గుమ్మడికాయ గుమ్మడికాయ జ్యూస్ ఇవ్వమంటారు. పొట్ట తగ్గించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క వాటర్ తాగుతారనమాట. ఏం చేస్తారు, ఆయన కష్టాలు ఆయన పడుతున్నాడు అనమాట పొట్ట తగ్గించుకోవడానికి. ఇగోండి వాటర్ రెడీ అయిపోయినాయి. ఇంకా చ నైట్ చపాతీలు తీసుకొచ్చా కదా ఫ్రెండ్స్, ఇంకా అవి కాలుస్తున్నాను అనమాట మా అబ్బాయికి. ఇంకా దానికి ఏం వద్దులే నాకు చట్నీ వేసి అన్నాడు. పంచదార వేసి ఇచ్చినా తినడు ఫ్రెండ్స్. చట్నీ టమాటా చట్నీ వేసి ఇచ్చాను ఆ చపాతీల్లోకి. ఇంకా ఎయిట్కే వెళ్ళిపోతున్నాడు కదా, తినటానికి కుదరట్లే. ఆయన లెగడమే సెవెన్కి లెగుస్తున్నాడు, హాఫ్ అన్ అవర్ రెడీ అవుతాడు. ఇంకా అక్కడికి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిద్ది కదా, ఇంటి దగ్గర తినట్లేదు. ఇంకా కాల్ చేసి ఇంక బాక్స్లో పెట్టేస్తే అక్కడ ఒక పది నిమిషాలు బ్రేక్ అంట ఫ్రెండ్స్. ఇంకా బ్రేక్ టైంలో తింటాడంట. ఇంకా అందుకని కాల్చి బాక్స్లో పెట్టాను. ఇగోండి ఇంకా పాలు కాస్తున్నాను అనమాట. కాసిన పాలు ఉంటే రాత్రి కాఫీ తాగంగా కొంచెం పాలు ఉంటే పాలు కాస్తున్నా, కాసిన పాలు ఇద్దామని చెప్పేసి తాగడానికి. ఇగోండి ఇంకా రైస్ కడిగి పెడుతున్నాను అనమాట. అన్నం వండాలి కదా, నేను హడావుడిగా అన్నం వండుతాను ఫ్రెండ్స్. మా పెద్ద అబ్బాయి అయితే బాక్స్ కూడా తీసుకెళ్ళడు అనమాట. నేను వండి పెట్టడమే కానీ ఆయన తీసుకెళ్ళడం ఉండదు అనమాట. సాయంత్రం ఏలకలు పడతా వస్తాడు, తినకపోతే ఇంకా నీరసాలు తలకాయ నొప్పులు వస్తాయి కదా ఫ్రెండ్స్. నేను అంత కష్టపడి వండినా తీసుకెళ్ళడు, నీరసంగా వస్తాడు ఇంకా సాయంత్రం. వాడితోనే నాకు పెద్ద తలకాయ నొప్పి. ఇగోని ఇంకా బియ్యం కడిగేసుకున్నాను, ఇంకా ఎసురు పోసుకుంటున్నాను అనమాట. బియ్యానికి సరిపడా ఎసురు పోసి స్టవ్ మీద పెడతాను. ఇంకా అన్నం ఉడికిద్ది. ఇంకా అన్నం వండడం రాని వాళ్ళు కూడా ఎవరు ఉండరు కదా ఫ్రెండ్స్ ఈ రోజుల్లో, చిన్నపిల్లలు కూడా వండుతున్నారు. గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు పోస్తే సరిపోయిద్ది కదా. ఇగోండి ఇంకా పాలు కూడా కాగినాయి. ఇంకా పాలు దించేసి అన్నం పెడుతున్నా పొయ్యి మీద. కాసిన పాలు మా అబ్బాయికి ఇద్దామని చెప్పేసి తాగడానికి వేడి చేశాను అనమాట.
ఇగోండి ఇంకా రైస్ పెడుతున్నాను పొయ్యి మీద. ఇంకా దొండకాయ ఫ్రై చేయాలన్నమాట. నాకు అన్నం వండి దొండకాయ ఫ్రై చేయి మమ్మీ అన్నాడు. నైన్ థర్టీకి కదా నేను వెళ్ళేదని. సరేనా అని చెప్పేసి నేను చేసేలోపు ఎక్కడున్నాడు ఫ్రెండ్స్, ఎయిట్కే వెళ్ళిపోయాడు అనమాట. అలా అలా చేస్తాడు హడావిడి, కంగారు కంగారు పెట్టేస్తాడు అనమాట నన్ను మాత్రం. చేసిన రోజు తీసుకెళ్ళడు, చెయ్యని రోజు నాకు బాక్స్ కావాలంటాడు, దొంగ మొహవాడు. ఇదిగోండి ఇంకా దొండకాయలు కూడా వాటర్లో వేసుకున్నాను. ఇంకా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే సన్న సన్న ముక్కలు కట్ చేస్తాను అనమాట, తొందరగా వేగుతాయి అని. ఇగోండి ఇంకా బాబుకి ఇంకా కప్పులో పాలు పోసేస్తున్నాను అనమాట. కొంచెం చల్లారనియ్యి పాలు పోసి కొంచెం పంచదార వేసి ఇస్తున్నాను. ఒక్కొక్కసారి తాగుతారు, ఒక్కొక్కసారి తాగరు ఫ్రెండ్స్. భలే సతాయిస్తారనమాట వీళ్ళు మాత్రం, నన్ను ఆడుకుంటారు అన్నమాట పిల్లలు. పెద్దోళ్ళైనా అంతే ఫ్రెండ్స్, చిన్నోళ్ళైనా అంతే ఫ్రెండ్స్. బతిలాడి బతిలాడి ఇవ్వాలి. అల్లరి మాత్రం మామూలుగా చేయరు, కుక్క పిల్లల్లాగా చేస్తూ ఉంటారు అల్లరి మాత్రం. అందరి ఇళ్ళల్లోనే ఇంతే ఉండిద్ది కదా ఫ్రెండ్స్, మా ఇంట్లోనే కాదులేండి, అందరి ఇళ్ళల్లోనూ అంతే ఉంటుంది అనమాట. రెండు కుక్కలు ఎంత హడావిడి చేస్తాయో, ఎంత గోల చేస్తాయో మా ఇంట్లో ఉన్నాయి మాత్రం. ఇగోండి ఇంకా చపాతీలు కూడా బాక్స్లో పెట్టేస్తున్నాను. కొంచెం టమాటా పచ్చడేసి ఆ కాసిన పాలు తాగి మధ్యాహ్నం పదకొండింటి దాకా ఏముంటాడులే అని చెప్పేసి ఇంకా మూడు చపాతీలు కాల్చి పెట్టాను ఫ్రెండ్స్. ఒక్కొక్క రోజు తింటాడు, ఒక్కొక్క రోజు తినడానికి టైం సరిపోదని తిప్పి తీసుకొస్తాడు అనమాట. పది నిమిషాల్లో ఇస్తారు బ్రేక్ టైము. ఈయన స్లోగా తింటాడు ఫ్రెండ్స్, మా చిన్నోడు స్లోగా తింటాడు అనమాట. స్లోగా తింటాడు, టైం సరిపోవట్లేదు అని చెప్పేసి ఒకరోజు తిప్పి తీసుకొస్తాడు, ఒకరోజు మాత్రం తిని వస్తాడు అనమాట. ఇక ఇంకా రెడీ అయ్యాడు, బాక్స్ ఇచ్చాను. బాక్స్ ఇంకా చెక్ చేసుకుంటున్నాడు అనమాట, నేను ఏం పెట్టానా అని చెక్ చేసుకొని బ్యాగ్లో పెట్టుకొని ఇంకా పాలు తాగుతాడు అనమాట. ర్యాపిడో అబ్బాయి వచ్చేలోపు ఇంకా అబ్బాయి రంగంలో ఎక్కి వెళ్ళిపోతాడు అనమాట. అలా చేస్తాడనమాట. అల్లరి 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 పిడుగులు, చిచ్చర పిడుగులు పిల్లల్ని అందుకే అనేది. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలానే చేస్తారా? ఇవన్నీ ఇంకా పాలు తాగుతున్నాడు. ఒక్కోసారి వాళ్ళ డాడీ వదిలిపెడతాడు, ఒక్కొక్కసారి వీళ్ళే ర్యాపిడోకి వెళ్తారనమాట. ఇద్దరు ఒకే కాలేజీ అయినా కానీ బండి మీద కొంతమందే ఇద్దరిని తీసుకెళ్తారు, కొంతమంది తీసుకెళ్ళరు కదా, అందుకని సపరేట్ సపరేట్గా వెళ్తారనమాట ర్యాపిడో మీద. ఇగోండి ర్యాపిడో అబ్బాయి వచ్చేసాడు, ఇంకా ఎక్కి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా వాళ్ళకి ఇంకా ఓటీపీ చెప్పి ఫోన్పే చేస్తానన్నమాట. ఒక్కొక్కసారి ఇంటి దగ్గరే, ఒక్కొక్కసారి క్యాష్ ఇస్తానన్నమాట. క్యాష్ ఉంటే క్యాష్ ఇస్తాను, లేకపోతే ఇంటి దగ్గరే ఫోన్పే చేసి పంపించేస్తాను. వాళ్ళకి ఫోన్ ఇవ్వనులేండి, నా దగ్గరే ఉండిద్ది. ఎప్పుడన్నా ఒకసారి తీసుకెళ్తారు, ఏదన్నా ఇంపార్టెంట్ అనుకున్నప్పుడు మాత్రమే ఫోన్ తీసుకెళ్తారు.
ఇగోండి ఇంకా అన్నం కూడా ఉడికేసిందనమాట. ఇంకా దొండకాయలు కట్ చేసి ఫ్రై చేయాలి. మా వాళ్ళకి అయ్యే ఇష్టం ఫ్రెండ్స్, మా వారికేమో అవి నచ్చవు అనమాట. ఇగోండి ఇంకా గిన్నెలు కూడా ఉన్నాయి, గిన్నెలు కూడా కడగాలి. ఇగోండి వాటర్లో వేసి పెట్టుకున్నా కదా, ఇంకా సన్న సన్న ముక్కలుగా తరగాలి. మా వారేమో దొండకాయ బెండకాయ పత్యం కూరలు చేస్తావేంది నాకు అంటాడు. వీళ్ళకేమో అయ్యే ఇష్టం. ఇదిగోండి ఇంకా ఇల్లంతా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఎంత ఊడ్చినా డస్ట్ వస్తానే ఉండిద్ది ఫ్రెండ్స్. మాకు ఇక్కడ చుట్టూ పొలాలు, అదిగాక ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటారనమాట. అపార్ట్మెంట్స్ దగ్గర దగ్గర పదివేల మంది దాకా ఉంటారు ఇక్కడ. ఎప్పుడు తిరుగుతూనే ఉంటారు జనం, ఏదో ఒక పని మీద బయటకు వెళ్తానే ఉంటారు కదా. బండ్లు తిరుగుతూనే ఉంటాయి, కూరగాయలు ఉల్లిపాయలు వాళ్ళు ఎవరో ఒకళ్ళు, కాయలు వాళ్ళు ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉంటారు కదా. ఇంకా ఎప్పుడు డస్ట్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఊడ్చి ఊడ్చినా కానీ ఎంత ఊడ్చినా మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉండిద్ది అనమాట. ఇగోండి ఇంక మళ్ళీ పాల ప్యాకెట్ తెప్పించాను అనమాట. పెరుగు తోడు పెట్టడానికి పాలు కాస్తున్నాను. డైరీ వాళ్ళ దగ్గర బాగుండట్లేదు ఈ ఎండలకి, పెరుగు పుల్లగా ఉంటుందన్నమాట. ఇంకా రాత్రి పాలు కొంచెమే ఉన్నాయి, మా అబ్బాయికి ఇయ్యంగా కొంచెమే ఉన్నాయి. ఇంక అందుకని చెప్పి ప్యాకెట్ తెప్పించాను, తోడు పెడదామని పాలు కాస్తున్నాను. ఇంకా అలానే బట్టలు కూడా తడిపి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం సర్ఫేసి ఇగోండి ట్యాప్ కింద పెట్టాను అనమాట. ఇగోండి బట్టలు కూడా తడిపి నానబెట్టుకుంటే కొంతసేపు నానితే మురికి త్వరగా పోయిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి దొండకాయలు కట్ చేసి అవి పొయ్యి మీద వేసాను, అవి వేగుతూ ఉన్నాయి. ఈలోపు ఇంకా బట్టలు తడిపి పెడదామని వచ్చాను ఫ్రెండ్స్. బట్టలు తడిపి పెట్టి ఉతుక్కోవచ్చు కూడా మనం దొండకాయలు ఫ్రై అయ్యే లోపు. ఇంకా అందుకని బయటకు వచ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా తడిపి ఉతికేసేద్దామని బయటకు వచ్చేసాను. మీరు ఎలా చేస్తారు ఫ్రెండ్స్? ఒక్కొక్కసారి అయితే లేవగానే తడిపేస్తాను, ఒక్కొక్కసారి ఏమో ఇలా మధ్య మధ్యలో పని చేసుకుంటా వచ్చి తడిపేసి ఉతికేస్తాను అనమాట. అవి ఆ రోజు వీలుని బట్టి చేసుకుంటాను ఫ్రెండ్స్ పనులు. ఒక్కో రోజు లేట్ అవుతుంది, ఒక్కో రోజు త్వర త్వరగా అయిపోతాయి అన్నమాట. ఇంక కొంచెం కాఫీ తాగాలనిపించింది అనమాట. ఈ ఎర్ర ప్యాకెట్ పాలు కాఫీయే బాగుంటున్నాయి ఫ్రెండ్స్, బులివి ప్యాకెట్ పాలు అసలు బాగుండట్లేదు కాఫీ తాగడానికి. ఇదిగోండి ఇంకా పాలు పొంగినాయి, కాఫీ కలుపుకుంటున్నాను అనమాట మా వారికి నాకు. మా ఫ్రెండ్ కూడా వచ్చింది, ఇంకా ఆమెకు కూడా కొంచెం కలిపిస్తున్నాను అనమాట. ఇంక ఒక ప్యాకెట్ అల్లా వేస్తాను ఫ్రెండ్స్. బ్రూ కాఫీ పొడి ఐదు రూపాయలది ఒక ప్యాకెట్ వేసేసి ఒక స్పూన్ పంచదార వేస్తాను. ఇంకా వేసి కలుపుతాను అనమాట. అప్పుడే స్ట్రాంగ్గా బాగుంటాయి అనమాట. ఇగోండి ఇంకా మూడు కప్పుల్లో కలిపేసేసాను. ఇంకా వాళ్ళకి ఇచ్చి మా వారికి మా ఫ్రెండ్కి నేను ముగ్గురం తాగేసామన్నమాట. ఇగోండి ఇంకా దొండకాయలు ఇందాకే పొయ్యి మీద వేసాను కదా ఫ్రెండ్స్, వేగుతూ ఉన్నాయి. అవి సిమ్లో పెట్టేస్తాను అనమాట, వేగుతూ ఉంటాయి. ఈలోపు నేను బట్టలు తడిపెట్టి ఉతికేసుకొని కూడా వస్తాను అనమాట. ఈలోపు వేగుతూ ఉంటాయి అనమాట. అప్పుడు మనకి రెండు పనులు అయిపోతాయి కదా ఫ్రెండ్స్. ఒక్కసారి దీని ఎదురుగా కూర్చొని ఎంతసేపు అని వేపుతూ ఉంటాము. ఇగోండి వేగినవి. ఇంకా ఉప్పు కారం పసుపు అన్నీ వేసుకుంటాం అన్నమాట. ఉప్పు వేసి వేయించుతాను, తర్వాత పసుపు కారం అవన్నీ వేసుకుంటాను. కొంచెం జీలకర్ర ధనియాల పొడి కొద్దిగా గరం మసాలా అవన్నీ వేసుకుంటే అన్నంలో కలిసిద్ది అనమాట. నేను అలానే వేసుకుంటాను ఫ్రెండ్స్. అలా అయితే అన్నంలో కలిసిద్ది, అచ్చంగా ఫ్రై లాగా ఏమి ఉండదు. అన్నంలో కలిస్తే బాగుంటుంది. ఇంక ఈలోపు నేను ఉతికేసిన బట్టలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, మా అబ్బాయి కాలేజీ నుంచి వచ్చాడు, పదకొండు అయింది వచ్చాడు. ఇంకా బట్టలన్నీ ఆరేస్తున్నాడు అనమాట. నేను ఉతికేసినవి రోజు తన డ్యూటీ అదేనమాట. నేను ఉతికి అక్కడ వేస్తాను, అవన్నీ తీసుకొచ్చి ఆరేస్తాడనమాట. ఉతికి అక్కడ పెడతానమాట, అవన్నీ తీసుకొచ్చి ఒక్కొక్కటి ఆరేస్తాడనమాట. పదకొండింటికి నా పని అయిపోయిద్ది అనమాట. తను వచ్చి ఆరేస్తాడనమాట. తన డ్యూటీ అదే అనమాట. రోజు ఆరేయటమే తన డ్యూటీ అనమాట. ఆరేయటం పొద్దున పూట, సాయంత్రం తీసుకొచ్చి మడతలేసి పెడతాడనమాట. రోజు తన డ్యూటీ అదేనమాట. ఇప్పుడు సెలవులు కాబట్టి, లేకపోతే ఇంక నేనే చేసుకుంటాను. వాటర్ బాటిల్స్కి నీళ్లు పోసి పెట్టడం, ఇలా కొన్ని కొన్ని పనులు అప్పచెప్తానమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని అప్పచెప్తాను. మా పెద్ద బాబు ఉంటే తను పోస్తాడు బాటిల్స్కి, తిను బట్టల డ్యూటీ తీసుకుంటాడు. తను లేకపోతే ఇంకా రెండు తినే చేస్తాడనమాట. తనేమన్నా మా పెద్ద బాబు ఏమో షాప్కి వెళ్ళి ఏమన్నా కావాల్సినవి అవన్నీ తీసుకురావటం, అలాగా పిల్లక పిల్లలకి అన్నీ కొన్ని కొన్ని నేర్పిస్తూ ఉండాలన్నమాట ఇప్పటి నుంచే. ఇగోండి ఇంకా పని అంతా అయిపోయింది, ప్రశాంతంగా కూర్చున్నాను అనమాట. ఇంక నేను కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి రావాలి ఫ్రెండ్స్. ఇంకా పని అంతా అయిపోయింది కదా, ఫ్రెష్ అయ్యి ఇంకా రిలాక్స్గా కూర్చుంటాము. ఇంకా అన్నం తినాలన్నమాట. మా వారి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈ అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అందుకని త్వర త్వరగా పనులన్నీ చేసేసుకుంటాను అనమాట. నాకు అంట్లు బట్టల పని మాత్రం బయట అయిపోయినాయి ఈ ఎండకి, మాకు ఎదురెండ అనమాట. అందుకనే త్వర త్వరగా చేసుకుంటాను. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.